ఏ hello guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. యాక్చువల్గా రీజన్ ఏంటంటే ఇదైతే చాలా పెద్ద స్టోరీ అండి. సో దాన్ని మీకు ఎలా స్టార్ట్ చేయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. తమ్నైల్ అయితే చూసేశారు కదా, వీడియో లాగ్ దేని దేనికి రిలేటెడ్ అని చెప్పేసి. నాకు అది హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేకపోతే ఏడవాలో ఏమైతే అర్థం అవ్వట్లేదు.
ఇట్లా కొట్టు.
బట్ ఏంటంటే నేను ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను కదా, సో అలాగే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందామని మేము ముందుకైతే రావడం జరిగిందండి. గైస్ యాక్చువల్గా ఏం జరిగింది అని అంటే మేమైతే అమౌంట్ అయితే లాస్ అయిపోయామండి, అంటే డబ్బులు అయితే పోయాయి. అది ఎలా అనేది ప్రాసెస్ ఎలా జరిగింది అని చెప్పేసి అయితే మీకు కంప్లీట్గా నేను వీడియో మొత్తము చూపిస్తాను. ప్రూఫ్స్తో కూడా పెడతానండి, ప్రూఫ్స్ కూడా మీకు తీసి అయితే పెడతాను నేను.
తపాల పట్టింది మన పేరు
సో లాస్ అయిన అమౌంట్ పోయింది, మళ్ళీ రావడం అయితే కష్టమే.
ఏమైనా
బట్ ఇంకొకరు నాలాగా మోసపోవద్దని చెప్పేసి నేను ఈ వీడియో తీయాల్సి అయితే వస్తుందండి. ఆ ప్రాసెస్ ఎలా జరిగిందో అది మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా మీరు ఏం చేయాలి అని అంటే ఎవరైతే ఆ అమౌంట్ తీసుకున్నారో సో వాళ్ళ గురించి నేను చెప్తాను కదా, సో అదైతే మీరు హ్యాష్ ట్యాగ్ అంటే ట్యాగ్ ఇచ్చేసి పెద్దగా వాళ్ళ నేమ్ కనిపించేటట్టు మీరు మీ ఛానల్లో అయితే పోస్ట్ చేసుకోండి.
ఈ నెట్ అంటే ఏంది? పోదా పొద్దుగాల బూట్ వేసుకొని వేసుకొని టోపు పెట్టుకుని వచ్చిండు. గిట్ట పొద్దుగాల ఎటు పోతారనే మీరు బాంకి టైం ఏం తీసుకుపోతారంటే లేదు అమ్మ చేస్తేనే అమ్మమ్మ అంటారు అయితే
సో ఎందుకంటే చాలామందికి తెలుస్తుంది కదా, సో ఇంకొకరైతే మోసపోకుండా ఉంటారు. అందుకే నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. సో మీరు నాకు అమౌంట్ ఇవ్వాలని కాదు, వాళ్ళు రిటర్న్ చేస్తారు అన్న నమ్మకం కూడా లేదు.
పంపిస్తాను.
బట్ ఏంటంటే నాలాగా ఇంకొకరు అవ్వద్దు. ప్లస్ తనకి అమౌంట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కొంచెము ఐడియా రావాలి, ఇంకొకరిని ఇలా మోసం చేయొద్దు అని చెప్పేసి అలాంటి ఐడియా రావాలి అని అంటే మీరు అందరు తప్పకుండా ఆ ఛానల్ కింద మీరు కంప్లీట్గా అయితే మెసేజెస్ అయితే పెట్టండి, టెక్స్ట్ చేయండి, ఎందుకు ఇలా మోసం చేస్తున్నారు అని చెప్పేసి అలా మీరైతే టెక్స్ట్ చేయండి. అదొకటే మీరు నాకు హెల్ప్ చేయాల్సింది. అయితే నా అమౌంట్ అయితే ఎలా అయితే మిస్ అయిపోయాయో, సో వాళ్ళు ఎలా తీసుకున్నారో ఆ ప్రాసెస్ అంతా ఎలా జరిగిందని చెప్పేసి మీకు ఇప్పుడైతే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో చూడండి, విత్ ప్రూఫ్స్తో అయితే పెడతాను, ఎందుకంటే నేను అబద్ధం చెప్పొద్దు, సో వాళ్ళు కూడా అబద్ధం చెప్పొద్దు. ఎలా మోసం జరిగిందని చెప్పేసి అయితే మీకు చెప్తాను, వినండి. ఫస్ట్ ఏం జరిగింది అంటే ఈ రోజు కాదండి, అది ఒక టూ డేస్ బ్యాక్ జరిగింది. బట్ నేను ఆ టూ డేస్ కూడా ఆలోచిస్తూనే ఉన్నాను, సో ఇంత మోసం చేస్తారా అని చెప్పేసి అయితే నేను అదే ఆలోచనలో ఉండిపోయాను. బుక్కే కూడా బుక్ అయితే ఓపెనే చేయలేదు అసలు. ఈ టూ డేస్లో అసలు చదువుకోవడమే జరగలేదు, టూ డేస్ లాస్ అయిందండి. సో ఎగ్జామ్స్ ఆల్రెడీ చాలా దగ్గరగా వచ్చేస్తున్నాయి. ఇలాంటి టైంలో ఒక డే కూడా వేస్ట్ చేయని నేను టూ డేస్ అయితే వేస్ట్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఎందుకంటే ఈ ఈ అమౌంట్ మిస్ అయిన దానివల్ల. సో ప్రాసెస్ అయితే చూసేద్దాము ఎలా జరిగింది అని అంటే, యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందంటే ఈవినింగ్ టైంలో అండి, అది ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ ఆ మధ్యలో. యాక్చువల్గా ఈ మనీ నా చేతుల నుంచి పోలేదు, మా హస్బెండ్ ఉన్నారు కదా, అంటే తన చేతుల నుంచే పోయాయి.
ఆ, ఎలా జరిగింది అంటే, సో ఈవినింగ్ టైంలో ఏమైందంటే తను నార్మల్గా రీల్స్ చూస్తున్నారు. సో మనం ఇన్స్టా యూజ్ చేస్తాం కదా, తను ఇన్స్టాగ్రామ్ ఎక్కువనే యూజ్ చేస్తాడు. సో అలా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అంటే వీడియోస్ చూస్తూ ఉన్నాడు. షార్ట్ వీడియోస్ అన్నీ ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఆ, ఒక వీడియో వచ్చిందంట. ఆ, ఒక ఐడి ఉంది. ఆ ఐడి నేమ్ వచ్చేసి ఏంటంటే హెల్పింగ్ టు పీపుల్ ఎయిట్ అని చెప్పేసి ఒక ఆ ఐడి నుంచి ఒక వీడియో అయితే వచ్చిందండి. ఆ వీడియో ఎలా అంటే మనకు హర్ష సాయి బ్రదర్ ఉన్నారు కదా, సో హ- హర్ష సాయి మనకి ఎలాగైతే హెల్ప్ చేస్తాడో, సో చాలామందికి హెల్ప్ చేస్తాడు కదా, సో తనది ఒక వీడియో పెట్టుకొని మ్, ఉన్న వీడియో అయితే వచ్చింది. అంటే ఒక పేద వాళ్ళకి, ఒక ఇంటి వాళ్ళకైతే హర్ష సాయి బ్రదర్ హెల్ప్ చేస్తున్నారు. సో ఆ వీడియోని ఆ, ఈ హెల్పింగ్ టు పీపుల్ అనే ఆ, తన ఐడిలో అయితే పెట్టుకున్నాడు. సో అలా స్క్రోల్ చేస్తూ వీడియోస్ రీల్స్ స్క్రోల్ చేస్తూ వెళ్తున్నప్పుడు సో ఈ హెల్పింగ్ టు పీపుల్ అనే ఐడి వాళ్ళ ఆ, దాంట్లో హర్ష సాయి బ్రదర్ యొక్క వీడియో అయితే వచ్చింది. సో దానివల్ల మా వారు ఏం చేశారు అని అంటే, సో ట్రై చేసి చూద్దాము, ఆ, సో అమౌంట్ ఏమన్నా వస్తుంది కావచ్చు అని చెప్పేసి ఏం చేశాడు అంటే నార్మల్గా ఆ వీడియోకి మనకు Instagram లో మెసేజ్ చేయొచ్చు కదా, టెక్స్ట్ చేయొచ్చు కదా. సో అక్కడైతే మెసేజ్ ఓపెన్ చేసి టెక్స్ట్ చేశాడు, అన్న ఇట్లా నాకు అప్పు ఉంది, అన్న నాకు అమౌంట్ కావాలి, ఆ, మీరేమన్నా ఇవ్వగలుగుతారా అని చెప్పేసి టెక్స్ట్ చేశాడు. సో ఆ టెక్స్ట్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అయితే రిప్లై అయితే ఏం రాలేదు. ఒక టెన్ మినిట్స్లో మా వారికి మళ్ళీ రిటర్న్ మెసేజ్ వచ్చింది. ఆ హెల్పింగ్ టు పీపుల్ అనే ఐడి నుంచే మళ్ళీ మెసేజ్ వచ్చింది. చెప్పండి బ్రదర్, హాయ్ బ్రదర్ అని వచ్చింది. హాయ్ బ్రదర్ అని వచ్చిన తర్వాత తనే ఏమన్నాడు అంటే, అన్న నాకు ఒక అమౌంట్ కావాలి, కొంత అమౌంట్ కావాలి అంటే ఎంత కావాలి అని అడిగాడు. ఎంత కావాలి అన్నప్పుడు how much did you want అని అడిగాడు. అడిగినప్పుడు టెన్ కే కావాలి అంటే టెన్ థౌజండ్ కావాలి, పదివేలు కావాలి అని చెప్పాడు. పదివేలు కావాలని చెప్పినప్పుడు అటు సైడ్ నుంచి ఏం మెసేజ్ వచ్చింది అని అంటే, మీ స్కానర్ ఉంది కదా, ఫోన్పేకి సంబంధించిన స్కానర్ ఉంది కదా, సో ఆ స్కానర్ని పెట్టండి, నాకు పిక్ తీసి పెట్టండి, సో అప్పుడు మీకు పంపిస్తాను అని చెప్పాడు. అంటే మన స్కానర్ తనకు పెడితే ఆ స్కానర్లో తను స్కాన్ చేసి అమౌంట్ పంపిస్తాడు అని చెప్పాడు. సో అప్పుడు మా వారు ఏం చేశారు అని అంటే, సో స్కానర్ పం పంపిద్దాము, అమౌంట్ వేస్తాడు కావచ్చు అని చెప్పేసి ఏం చేశాడు అని అంటే స్కానర్ని పిక్ తీశాడు. పిక్ తీసి పెట్టే ముందు ఒకసారి అడిగాడు, బ్రదర్ ఇది నిజంగానేనా, జెన్యూనేనా, ఎందుకంటే మీరు హర్ష సాయి అన్న వాళ్ళ వీడియో పెట్టుకున్నారు కదా, సో తనైతే అందరికీ హెల్ప్ చేస్తాడన్నది అయితే నిజం, మేము లైవ్గా వీడియోస్ కూడా చూసాము, బట్ మీది ఎప్పుడు వీడియో చూడలేదు, బట్ మీరు ఆ బ్రదర్ యొక్క వీడియో పెట్టుకున్నారు కాబట్టి సో వాళ్ళ టీమా, అదర్వైజ్ మీరు వేరే ఏమైనా హెల్పింగ్ ఛానల్ కింద పెట్టుకున్నారా, అమౌంట్ వస్తుందా తప్పకుండా అంటే తప్పకుండా వస్తుంది అని చెప్పాడు. ఏంటి గ్యారంటీ అంటే hundred percent sure you will get అని అయితే పెట్టాడు. సో తన ఇలా అయితే కనుక్కున్నాడు ఫస్ట్, అంటే నిజంగా నేనైతే జెన్యున్, నేను నిజంగా వస్తుందా, because నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నేను ఆల్రెడీ మ్యారీడ్ అన్నా, నాకు ఒక ఫ్యామిలీ కూడా ఉంది, చిన్న బాబు కూడా ఉన్నాడు, సో కాబట్టి నాకేం ప్రాబ్లం కాదు కదా, నా అమౌంట్ అయితే ఏం పోదు అంటే ఏది పోదండి, షూర్గా మీకే అమౌంట్ వస్తాయి, మేము హెల్ప్ చేసేవాళ్ళము అని చెప్పేసి తనైతే మీ స్కానర్ అయితే పంపించండి అని అడిగాడు. సో అప్పుడు మా వారు ఏం చేశాడు అని అంటే గూగుల్ పేలోకి వెళ్ళిపోయి స్కానర్ని పిక్ తీసి తను పోస్ట్ చేశాడు. ఆ బ్రదర్కి అయితే ఐడిలో మెసేజ్గా ఈ స్కానర్ని పంపాడు పంపించాడు. పంపించిన వెంటనే ఇదే నా బ్రదర్ మీ స్కానర్ అని తను అడిగాడు. అవునండి ఇదే మా స్కానర్, దీనికి పంపించండి, నాకు ఒక టెన్ కే కావాలి అని చెప్పాడు. చెప్పి చెప్పిన తర్వాత ఓకే టెన్ మినిట్స్ వెయిట్ చేయండి, తప్పకుండా మీకు వస్తుంది, వెయిట్ టెన్ మినిట్స్ అని పెట్టాడు అంతే. సో తిను టెన్ మినిట్స్ వెయిట్ చేశాడు. అప్పటికి అప్పటికి సెవెన్ థర్టీ అలా అవుతుంది. టెన్ మినిట్స్ వెయిట్ చేశాడు. వెయిట్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎందుకంటే మనకి అమౌంట్ ఏదైనా వస్తుంది అని అంటే వాళ్ళు చెప్పిన టైంని మనం కరెక్ట్గా ఫాలో అవుతూ ఉంటాము. సో అలాగే తిను కూడా మా హస్బెండ్ ఏం చేశారు అని తను టెన్ మినిట్స్ అయిపోయింది కదా అని చెప్పేసి టెన్ మినిట్స్ అయిపోగానే మళ్ళీ ఛానల్లోకి అదే ఇన్స్టాగ్రాము హెల్పింగ్ టు పీపుల్ అనే ఐడిలోకి వెళ్ళిపోయి మెసేజ్ చేశాడు. బ్రదర్ టెన్ మినిట్స్ అయిపోయింది కదా, అమౌంట్ వచ్చిందా అని అంటే తన నుంచి రిప్లై లేదు. ఇంకా మళ్ళీ పెట్టాడు, బ్రదర్ ఇది ఫేకా, అమౌంట్ నిజంగా వస్తుందా అని పెట్టి మళ్ళీ మెసేజ్ చేశాడు. రాలేదు. అప్పటికి ఇంకా మెసేజ్ రాలేదు. ఇంకా టూ త్రీ మెసేజ్ అలానే పెడుతున్నారు మా వారు. అంటే అన్న మీరు మోసం చేశారా, ఇది నిజంగా అమౌంట్ వస్తుందని చెప్పారు కదా, టెన్ మినిట్స్ అయిపోయింది, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పేసి అడిగాడు. ఒక టూ త్రీ మెసేజెస్ కంటిన్యూగా పెట్టినా కూడా తన నుంచి రిప్లై లేదు. లేకపోయేసరికి నాకు మా ఆయనకు డౌట్ వచ్చేసి ఏం చేశాడు అని అంటే, ఓహో అంటే దీని నుంచి రిప్లై రావట్లేదు, ఇది నిజమా అబద్ధమా, మరి అమౌంట్ ఒకవేళ నాకు టెన్ మినిట్స్లో పడుతుందని చెప్పాడు కదా, సో నేను చూస్తాను అని చెప్పేసి తన బ్యాంక్ అకౌంట్ అదే గూగుల్ పేలోకి వెళ్ళిపోయి చూశాడు. చూసేసరికి దాంట్లో ఉన్న అమౌంట్ మాదే మిస్ అంటే వెళ్ళిపోయింది. అంటే ఈయన స్కానర్ పంపించాడు కదా, ఆ స్కానర్ ద్వారా ఆ ఐడిలో ఉన్న వాళ్ళు ఏం చేశారు అని అంటే స్కానర్ని పంపించిన తర్వాత దాని టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఉందనుకుంటాను, లేకపోతే మనకి ఓన్లీ స్కా స్కానర్ ద్వారా మనం కొడితేనే వెళ్తుంది కదా అమౌంట్. అలా కాకుండా మన స్కానర్ వాళ్ళకి పంపించినా కూడా ఆ స్కానర్ ద్వారా వాళ్ళైతే అమౌంట్ అయితే తీసేసుకున్నారు. సో అకౌంట్లో వెళ్ళి చూడగానే అమౌంట్ లేదు. మ్యాక్సిమం ఒక టెన్ థౌజండ్ వరకు ఉండింది, టెన్ థౌజండ్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉండింది. దాంట్లో టెన్ థౌజండ్ అయితే మొత్తానికే లేవు, ఇంకా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అయితే మిగిలి ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవాలి, టెన్ థౌజండ్ పోయింది. ఇంకా తనకు అర్థం కాలేదు అసలు ఇదేంటి టెన్ థౌజండ్ పోయింది ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఐడిలోకి వెళ్ళిపోయి మెసేజ్ చేశాడు, అన్న నా అమౌంట్ పోయింది, మీకు స్కానర్ పంపించిన ఒక వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో నా అమౌంట్ పోయింది అంటే మీరే తీసుకున్నారు కదా అని చెప్పి ఎంత మెసేజ్ చేసినా కూడా టెక్స్ట్ చేసినా కూడా తన నుంచి ఏం రిప్లై లేదు. ప్లస్ ఏంటంటే తిను చేసిన మెసేజెస్ కనబడకుండా కూడా అక్కడ బ్లాక్ చేసినట్టు ఐడి కనిపిస్తుంది. అంటే మనం ఏం మెసేజెస్ చేసినా తనకు వెళ్ళవు, మన ఐడి మొత్తానికే బ్లాక్ చేసేసాడు. అక్కడ ఏ మెసేజ్ తనది కనిపించదు, మనది కనిపించదు. సో ఆ కొంచెం ఐడియాతో అమౌంట్ పోయిన వెంటనే మా వారు ఏం చేశారు అంటే ఐడిలోకి వెళ్ళిపోయి మెసేజ్ చేయకముందే ఫస్ట్ తన స్కానర్ని అయితే డిలీట్ చేసుకున్నాడు. ఎందుకంటే మళ్ళీ ఆ స్కానర్ ద్వారా ఇంకా ఏమన్నా అమౌంట్ ఉంటే తీసుకుంటారు కావచ్చు అని చెప్పేసి స్కానర్ని కంప్లీట్గా తనకి మా వారికి ఇద్దరికి కనిపించకుండా స్కానర్ని డిలీట్ చేసేసారు. సో ఎంత మెసేజెస్ పెట్టినా కూడా వెళ్ళట్లేదు అని చెప్పేసి అక్కడ నుంచి ఇంకా బయటికి వచ్చేసి ఒకటే ఆలోచించాడు, ఓహో నేను మోసపోయాను అంటే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా చూడండి, హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళు మనకి అమౌంట్ మనం నంబర్ పంపిస్తే మనకి అమౌంట్ పంపిస్తారు, లేకపోతే మన అకౌంట్ నంబర్ పంపించినా అదర్వైజ్ మన Google Pay or PhonePe number పంపించినా కూడా దానికి వాళ్ళు అమౌంట్ వేస్తారు కదా. బట్ తిను అలా కాదు, ఫస్ట్ స్కానర్ పంపించుకున్నాడు, పంపించుకొని స్కానర్ని తనే ఎలాగో ఉన్న టెక్నాలజీతో స్కాన్ చేసుకొని మన అకౌంట్లో ఉన్న అమౌంట్ని అయితే వాళ్ళు తీసేసుకున్నారు. సో అలా జరిగిపోయింది. ఇంకా ఇది వెళ్ళిన అమౌంట్ మళ్ళీ తిరిగి ఇలా రాదులే, సో నేనే మోసపోయాను అని చెప్పేసి సైలెన్స్గా ఉండిపోయాడు. సో ఆ విషయం నాకైతే చెప్పలేదండి. సో అది టూ డేస్ బ్యాక్ జరిగింది. నాకు ఈరోజు మార్నింగ్ చెప్తున్నాడు, సో ఇలా టెన్ థౌజండ్ పోయింది అని చెప్పేసి నేను షాక్ అయ్యాను. ఎందుకు ఎలా పోయింది, ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఇచ్చారా అంటే లేదు, ఇలా Instagram లో ఒక ఐడి వాళ్ళు హెల్ప్ చేస్తాను అని అన్నారు, అందుకే నేను వాళ్ళకి పంపించాను, స్కానర్ పంపించాను. సో ఆ స్కానర్ పంపించిన ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయితే నా అమౌంట్ అయితే పోయింది, నా అకౌంట్ ఖాళీ అయింది అని చెప్పారు. సో నాకైతే చాలా బాధ అనిపించిందండి. సో ఎందుకంటే ఏదైనా కష్టపడితేనే కదా అమౌంట్ వచ్చేది, అది పెద్ద అమౌంట్ కాదులేండి టెన్ థౌసండ్, బట్ ఏంటంటే ఎంతైనా కొద్ది అమౌంట్ అయినా యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు సపోజ్ నేను చదువుకుంటున్నాను, సో నా బుక్స్కో పెన్స్కో ఈవెన్ ఒక ఈవెన్ దో చిన్న పెన్సిల్ ఎరేజర్కైనా నాకు యూజ్ అవుతుంది కదా ఇంట్లో ఆ టెన్ థౌసండ్ అమౌంట్ అయినా కూడా. సో అలా అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అనిపించి నేను ఈ వీడియో అయితే మీకు తీస్తున్నాను, ఎందుకంటే ఇంకెవరు నాలాగా మోసపోవద్దు. ఏంటంటే ఎవరైనా డబ్బులు ఇస్తాము అని అంటే అస్సలు అయితే వినొద్దు. ఎవరు ఏ కష్టం లేనిదైతే ఎవరు మనకి అమౌంట్ అయితే ఇవ్వరండి. సో మన ఇప్పుడు ప్రజెంట్ మన సిచ్యువేషన్ చూసుకుంటూనే మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళని చూసుకోండి, ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేస్తేనే మనకి రిటర్న్ అమౌంట్ అనేది వస్తుంది. బట్ మనం కష్టపడకుండా ఊరికే అమౌంట్ రావడం అనేది అది ఎక్కడా జరగదు. సో ఏదైనా మనం కష్టపడితేనే వస్తుంది అనేది అయితే ఈ వీడియో ద్వారా నేను నేర్చుకున్నాను. బట్ ఏంటంటే ఆ ప్రాసెస్ అయితే ఎలా జరిగిందో మీకు ఇప్పుడు నేను అవి స్క్రీన్ షాట్స్ ఒకసారి తీసి చూపిస్తాను చూడండి, ఆ బ్రదర్ ఏమన్నారు అని చెప్పేసి అయితే.
చూడండి గైస్, మీకైతే నేను ప్రూఫ్ చూపిస్తున్నాను చూడండి. ఇన్స్టాగ్రామ్ యూజర్ అంట. సో ఇన్స్టాగ్రామ్ వాళ్ళ ఐడి ఏంటంటే ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే ప్రొఫైల్ అండి. సో వాళ్ళ ప్రొఫైల్ ఇది. సో ఐడి నేమ్ వచ్చేసి చూడండి, helping to people eight. So ఇదైతే ప్రొఫైల్ గుర్తుపెట్టుకోండి. సో ఇది మనం ఇన్స్టాగ్రామ్లో హెల్పింగ్ టు పీపుల్ అని చెప్పేసి ఐడి కొడితే వీళ్ళది మొత్తం భాగోతం అయితే మనకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మా వారు ఏం చేశారు అని అంటే టెన్ కే పంపండి బ్రదర్, హెల్ప్ కావాలి అని అడిగాడు, టెన్ కే కావాలని. అయితే టెన్ మినిట్స్ తర్వాత ఇక్కడ మెసేజ్ వచ్చింది చూడండి, హలో బ్ర హలో అని చెప్పేసి. తర్వాత హాయ్ బ్రదర్ అన్నారు. సో నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ వచ్చేసి హలో అనే వాళ్ళు హలో అని తను పెట్టాడు కదా. సో హలో అని రాగానే హాయ్ బ్రదర్ అమౌంట్ కావాలి అని పైన పెట్టాడు కదా మా వారు. సో ఆ తర్వాత ఏం పెట్టాడు అంటే రిజిస్ట్రేషన్ ఫీ పే చేసుకోవాలి, చేసుకుంటే మీకు మనీ వస్తాయని పెట్టాడు. సో అప్పుడు ఎలా బ్రదర్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అని అడిగాడు. ఆ తర్వాత స్కానర్ పంపిస్తా అంటే ఈ ఐడి వాళ్ళు తన స్కానర్ పంపిస్తాడంట. స్కానర్ పంపిస్తా దానికి పే చేసి అంటే అమౌంట్ ఎంతో ఒక ఫైవ్ హండ్రెడ్ ఏమో పే చేయాలంట రిజిస్ట్రేషన్కి. సో ఫైవ్ హండ్రెడ్ పే చేసి స్క్రీన్ షాట్ నాకు పెట్టండి అని చెప్పాడు. మళ్ళీ మీ స్కానర్ కూడా పెట్టండి అని అడిగాడు. ఆ తర్వాత మా వారు సరే ఫీ ఎంత అండి, ఫీ ఎంత బ్రదర్ అంటే రిజిస్ట్రేషన్ ఫీ ఎంత అని అడిగాడు. అప్పుడు ఏం చెప్పాడు, ఫైవ్ థర్టీ ఫైవ్ పే చేసుకోవాలి, ఫైవ్ థర్టీ ఫైవ్ చేసుకుంటే మీకు అంటే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తాయి అని చెప్పాడు. సో ఇక్కడ మీరు గమనించాలండి, ఇక్కడ చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా. సో ఇది ఒక గేమ్ లాగా ఉంది, అదర్వైజ్ ఏదన్నా ఒక కంపెనీకి ఆర్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంది. మనం ఫైవ్ థర్టీ ఫైవ్ కడితే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయని ఫిక్స్ నెంబర్ ఎలా చెప్తారు? ఎందుకు అని అంటే వాళ్ళ గేమింగ్ లాగా ఏదో ఉంది. సో మనం ఇంత పెడితే ఇంత వస్తుంది అనేది వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది కావచ్చు, అందుకని చెప్పేసి వాళ్ళు అక్కడ చూసి చెప్తున్నారని అయితే నేను అనుకున్నాను. So five thirty five rupees కడితే లెవెన్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయని చెప్పాడు. సో అందుకు ఓకే అని అడిగాడు. పక్కా వస్తాయా అని అంటే పక్కా వస్తాయని చెప్పాడు. ఇక్కడ మీకు మెసేజ్ నేను చూపిస్తున్నాను చూడండి, ఎస్ పక్కా వస్తాయని అన్నాడు. పక్కా వస్తాయని చెప్పాడు. పక్కా వస్తాయని చెప్పేసి మా వారు అడిగారు, అంటే ఎలా పంపించాలి బ్రదరు అని అంటే తన స్కానర్ ఇక్కడ పంపించాడు చూడండి, తన స్కానర్ ఇక్కడ పంపించాడు. మా వారు అడుగుతున్నాడు, ఇదేనా బ్రదర్ మీరు పంపించిన స్కానర్, దీనికి five five thirty five rupees కొట్టమంటారా అంటే ఎస్ కొట్టండి అని చెప్పాడు. ఆ తర్వాత పక్కా వస్తాయి కదా అని ఇంకోసారి కూడా అడిగాడు. అడిగితే ఎస్ వస్తాయని చెప్పాడు. అప్పుడు మా మా వారు ఏం చేశారంటే కొంచెం తన ప్రాబ్లం చెప్పాడు. ఎందుకనంటే వస్తుందో లేదో తెలియదు కదా, సో నాకు మ్యారీడ్ కొంచెం చిన్న బాబు ఉన్నాడు, మోసం చేయొద్దండి అని చెప్పేసి ఇక్కడ చూడండి మోసం చేయకండి అని చెప్పాడు. ఆ తర్వాత లేదండి అలా ఏం ఉండదు అని కూడా తను చెప్పడం జరిగింది. అయితే పక్కా వస్తాయని చెప్పాడు. చెప్పిన వెంటనే మా వారు ఏం చేశారంటే ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టారండి. అంటే తన స్కానర్కి తన స్కానర్కి సంబంధించిన స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ పెట్టాడు. ఇది మీకు నేను చూపించట్లేదు. సో పెట్టిన వెంటనే బ్రదర్ పంపిన అంటే చూడండి స్కానర్ పంపిన మీకు అని పెట్టాడు. సో వెయిట్ టెన్ మినిట్స్ అని పెట్టాడు. అంటే ఇదే తన నుంచి వచ్చిన లాస్ట్ మెసేజ్. మనం వాళ్ళకి స్కానర్ పంపించిన తర్వాత వెయిట్ టెన్ మినిట్స్ అని పెట్టాడు. సో టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఓకేనా బ్రదర్, ఓ బ్రదర్ ఏమైంది brother, hello brother, what happened brother. చూడండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఈ సిక్స్ మెసేజెస్ వేశారండి మా వారు. ఇక్కడ చూడండి సీన్ అని పడింది, అంటే చూశాడు ఒక ఫోర్టీన్ అవర్స్ తర్వాత చూడండి ఫోర్టీన్ అవర్స్ ఎగో అంట. సో ఈ మెసేజ్లు చూశాడు బట్ ఒక్క రిప్లై లేదు. నెక్స్ట్ మెసేజ్ చేద్దామనే లోపు ఇక్కడ నంబర్ అయితే బ్లాక్ చేసేసాడండి. సో మనం ఎంత మెసేజ్ చేసినా అయితే చూసినట్టు కూడా కనిపించదు.
ఇప్పుడు మా వారి మొబైల్లో వచ్చేసి మనం ఇన్స్టాగ్రామ్కి వెళ్ళేసి హెల్పింగ్ టు పీపుల్ అని చెప్పేసి ఐడి టైప్ చేసినా కూడా ఐడి అయితే ఓపెన్ అవ్వదు, కనిపించట్లేదు. సో ఇలా మోసం అయితే జరిగిందండి. స్కానర్ పంపించిన వెంటనే మా అకౌంట్లో అయితే అమౌంట్ పోవడం అయితే జరిగింది. బట్ వాళ్ళు ఫిక్స్డ్ నంబర్గా ఒక అమౌంట్ చెప్తున్నారు అంటే ఇది ఒక గేమ్కి అదర్వైజ్ ఏదైనా బెట్టింగ్ యాప్కి సంబంధించిన అది అయి ఉండొచ్చు. సో అది ఇక్కడ మెయిన్గా మా వారు ఎలా మోసపోయారు అని అంటే హెల్పింగ్ టు పీపుల్ అనేసి ఐడి అయితే తను పెట్టుకున్నాడండి. సో ఆ ఐడిని బట్టి మా వారు ఏమనుకున్నారు అని అంటే లైక్ హర్ష సాయి బ్రదరు అంటే హెల్ప్ చేస్తారు కదా, అమౌంట్ లేని వాళ్ళకి ఏదైనా అర్జెంట్ అవసరం ఉన్న వాళ్ళకి తను హెల్ప్ చేస్తాడు కదా, సో హెల్ప్ చేసే వాళ్ళు వాళ్ళ ఓన్గా ఇంట్లో ఉన్న మనీ ఇచ్చేవాళ్ళు అని చెప్పేసి అయితే మా వారు అనుకున్నారు. బట్ అది ఇది అలా కాదండి. సో మొత్తం వీళ్ళ ఐడి ఓపెన్ చేసి చూస్తే ఫైనల్గా మొత్తం ఇది ఎలా తెలిసింది అంటే ఒక ఇన్వెన్ ఇన్వెస్ట్మెంట్ లాగా అయితే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే తను ఆల్రెడీ తన షార్ట్ వీడియోస్లో కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, తర్వాత మేము చెక్ చేసాము. స్లాట్ వన్ స్లాట్ టూ అని అయితే ఉన్నాయి, బుకింగ్స్ అని చెప్పేసి అయితే ఉన్నాయండి. సో అలా ఇన్వెస్ట్ చేస్తే అమౌంట్ వస్తుంది అనుకుంటాను. సో ఫైవ్ థర్టీ ఫైవ్ కడితే లెవెన్ ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తుంది అని ఫిక్స్డ్ అమౌంట్ అని చెప్పాడు. అంటే ఏదైనా గేమ్కి రిలేటెడ్ అయి ఉంటుంది, మనం ఇంత పే చేస్తే అంత వస్తాయి అని చెప్పడం అయితే అది రాంగ్ అండి. సో ఒకవేళ ఇది ఇన్వెస్ట్మెంట్ అయ్యే అయ్యి ఉంటే కనుక తను ముందే చెప్పనుండే, అంటే ఇది ఇన్వెస్ట్మెంట్ టైప్ అండి, సో మీకు లాభం వస్తే రావచ్చు, పోతే పోవచ్చు, ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే కట్టండి, వస్తే మీకు ఇస్తాను లేకపోతే ఇవ్వను అని చెప్పాలి. బట్ అలా కాకుండా ఫస్టే తను మోసం చేసేలాగా స్కానర్ పంపించుకొని రిజిస్ట్రేషన్ ఫీ పంపించుకొని, అమౌంట్ ఇచ్చే వాళ్ళు ఎవరు రిజిస్ట్రేషన్ ఫీ పంపించుకోరండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. రిజిస్ట్రేషన్ ఫీ పంపించుకున్న తర్వాత స్కానర్ పంపించమని అలా అయితే అమౌంట్ తీసుకోవడం అయితే జరిగిందండి. సో అలా అయితే వేస్ట్గా మేమైతే మోసపోయాము. సో మాలాగా మీరు ఎవరైతే మోసపోకండి.
సో ఆ తర్వాత మా వారు నాకైతే చెప్పారు ఇలా మోసం అయింది అని చెప్పేసి. నేనేం చేశాను అంటే, సో అంటే తన ఫోన్ నుంచి కదా నంబర్ బ్లాక్ చేశారు, మొత్తం ఐడి కనిపించకుండా వెళ్ళిపోయింది. సో నా మొబైల్ నుంచి చేసి చూస్తాను, మరి ఎలాగైనా అమౌంట్ రావచ్చు కావచ్చు, తన నంబర్ తీసుకొని ఎలాగైనా ట్రాక్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి నేనేం చేశానంటే అప్పటి వరకు ఇన్స్టాగ్రామ్ కూడా లేదు నా మొబైల్లో, ఇన్స్టాగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని సో నేను కూడా హెల్పింగ్ టు అది పీపుల్ అని చెప్పేసి ఐడి ఓపెన్ చేసుకొని దాంట్లో మెసేజ్ చేశానండి, హాయ్ బ్రదర్ అని చెప్పేసి. సో నేను చేసిన మెసేజెస్ కూడా చూపిస్తాను. సో నాకు కూడా తన నెంబర్ అయితే అస్సలు ఇవ్వలేదండి. తన PhonePe or Google personal number ఏదో ఒకటి కనుక్కొని ట్రాక్ చేద్దాం అనుకున్నాను. బట్ ఆ నెంబర్ కూడా తను ఇవ్వకుండా దాచేసుకున్నాడు. సో అది కూడా ఎలా జరిగిందో నేను ఎలా మెసేజ్ చేశానో ఇక్కడ మీకు లైవ్గా నేను చూపిస్తాను చూడండి.
చూడండి, నా మొబైల్ నుంచి అయితే నేను మెసేజ్ చేశాను తనకి, hello I need money how can I register అని అయితే మెసేజ్ చేశాను. So how much did you want అని అయితే తను మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే నేను ఒక కాలేజ్ స్టూడెంట్ని, నేను ఫీజు కట్టాలి, అంత ఎక్కువ అమౌంట్ అవసరం లేదు, ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కావాలి. చిన్న అమౌంట్ అడిగితే తను ఏమంటాడు అని చెప్పేసి అయితే అలా పెట్టడం జరిగింది నేను.
సో అప్పుడు ఏమన్నాడంటే pay registration fee then you will get అని పెట్టాడు. If I have that why I should contact you అని నేను పెట్టాను. అంటే నాకు అదే అమౌంట్ ఉంటే, అదే ఫైవ్ హండ్రెడ్ ఉంటే, రిజిస్ట్రేషన్ ఫీ నాకే ఉంటే మళ్ళీ నిన్నెందుకు అడుగుతాను నేను అయితే పెట్టడం జరిగింది. అలా ఉండదు, first pay registration fee then you will get అని అయితే పెట్టాడండి. సో అందుకని చెప్పేసి నేనేమన్నానంటే మనకి ఎలాగైనా తన నెంబర్ తెలుసుకోవడం కావాలని చెప్పేసి నేనైతే how much registration fee process ఎలా ఉంటుందని అయితే అడిగాను. ఫైవ్ థర్టీ ఫోర్ కడితే టూ థౌజండ్ ఎయిట్ నైంటీ అయితే నాకు ఇస్తానన్నారు. సో నేనన్నాను అది ఎలా పాసిబుల్ అవుతుంది, ఫైవ్ థర్టీ ఫోరే కదా నేను కట్టేది, దానికి టూ థౌజండ్ రూపీస్ నువ్వు ఎలా ఇస్తావు, ఇది ఒక గేమా లేకపోతే నీ పర్సనల్ మనీ ఇస్తున్నావా లైక్ హర్ష సాయి బ్రదర్ లాగా అని అడిగా. నో నో ఇది ఒక గేమ్ కాదు అని చెప్పాడు. అయితే మరి నువ్వు correct number two thousand eight ninety rupees అని ఎలా చెప్తున్నావు, నేను అడిగింది only two thousand five hundred కదా అని అడిగితే ఏమన్నాడంటే మీకు ఫిక్స్డ్ అమౌంట్ ఎందుకు చెప్పాను అంటే మాకు ఒక ఆఫీస్ ఉంటుందండి, సో ఆఫీస్లో ఆర్డర్స్ ఉంటాయి, వాళ్ళు చెప్పిన ఆర్డరే మేము చెప్పాలి అని చెప్పాడు. సో ఆఫీస్ అది ఎలా ఉంటుంది అంటే మీరు హెల్ప్ చేస్తా అన్నారు కదా. సో ఎనీవే ఏదైతే ఏంది, if I pay five thirty four rupees షూర్గా నాకైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారా ఇవ్వరా, నాకు అదే ఇచ్చి చెప్పండి అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి you will get అని అయితే పెట్టాడు. సరే నాకు ఏదైనా ప్రూఫ్ పెట్టండి, అయితే నేను మీకు కంపల్సరీగా అయితే ఫైవ్ థర్టీ ఫోర్ పంపిస్తాను అని చెప్పాను. సో చెప్పిన వెంటనే తనైతే ఒక స్క్రీన్ షాట్ పంపించాడండి. అంతే, తను చాట్ చేసిన స్క్రీన్ షాట్ అయితే ఎవరికో అమౌంట్ కొడతాడు కదా, సో ఆ అమౌంట్కి సంబంధించిన స్క్రీన్ షాట్ నాకు పంపాడు. సో అదంతా చదివిన తర్వాత నాకు ఒక్కటైతే అర్థమైందండి, ఏంటంటే ప్రజెంట్ తనకి హెల్పింగ్ టు పీపుల్ అనే ఐడి కాకుండా ఇంకొక ఐడి కూడా ఉంది కావచ్చు. పైన ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా హెల్పింగ్ ఫర్ పీపుల్ అనేది ఇంకో ఐడి, ఆ ఐడిలో ఉన్న స్క్రీన్ షాటే తీసి నాకు పెట్టాడు. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఈ ఐడి కాదు ఇంకొక ఐడి కూడా ఉంది ఈయనకి అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను. సో ఈ చాట్ మీ ఫ్రెండ్స్ చాట్ కావచ్చు కదా, నేను ఎలా నమ్మగలను, మీ ఫ్రెండ్స్తో చాట్ చేసి పంపించవచ్చు కదా నాకు అలా అని కూడా అడిగి. ఎలాగైతే ఏంది తన ఫోన్ నెంబర్ దొరికితే కాల్ చేసి అడగచ్చు అని చెప్పేసి నేను ప్లాన్తో ఏం చేశాను అని అంటే, సర్లేని నేను పే చేస్తాను, సరే మీ ఫోన్పే నెంబర్ చెప్పండి అని అంటే ఫోన్పే నెంబర్ కాకుండా తనైతే ఇలా స్కానర్ అయితే పంపించాడు. సో నేను అప్పుడు ఏమన్నాను అంటే నా బ్యాక్ కెమెరా అయితే వర్క్ చేయట్లేదండి, ఫోన్ కొంచెం పాడైపోయింది, బ్యాక్ కెమెరా వర్క్ చేయట్లేదు, ఫోన్పే నెంబర్ ఇవ్వండి నేను పే చేస్తాను అని చెప్పాను. సో తను ఫోన్పే నెంబర్ నెంబర్ ఇవ్వలేదు. ఫోన్పే నెంబర్ ఇవ్వనండి, డైరెక్ట్ అటాచ్ చేయొచ్చు ఇన్ ఫోన్పే అని చెప్పాడు. I will send a U P I I D అని చెప్పాడు. ఇంకా చూడండి అక్కడ ఏం చెప్పాడు అని అంటే office office at the rate Airtel అని యూపీఐ ఐడి ఒకటి వస్తుంది, దానికి పే చేయండి అని అయితే చెప్పాడు తప్ప నెంబర్ అయితే ఇవ్వలేదు. ఇంకా తన నంబర్ ఇచ్చేలాగా లేడు అని చెప్పేసి ఏం చేశాను అంటే డైరెక్ట్గా చెప్పేశాను. సో నిన్న ఇదే ఐడిలో మా వారైతే మెసేజ్ చేశారు, మీకు చేసినప్పుడు మీరు స్కానర్ పంపించుకొని అమౌంట్ అయితే తీసుకున్నారు, మా అమౌంట్ అయితే పోయింది, మర్యాదగా అమౌంట్ అయితే రిటర్న్ చేసేయండి అని చెప్పాను. ఇలా మోసం చేయొద్దు కదా, తప్పు కదా అని చెప్తే మేము తీసుకోలేదు అని అయితే పెట్టాడండి. పిచ్చా మీకు, మీరు తీసుకోకపోవడం ఏంటి, నాకు అసలు మీ ఐడి గురించే తెలియదు, హెల్పింగ్ టు పీపుల్ అనే ఐడియా నాకు ఐడియా లేదు, మా వారు మోసపోయారని చెప్పిన తర్వాతనే ఆ ఐడిని తీసుకునే నేను మీకు మెసేజ్ చేయడం జరిగింది. సో మీరు ఎలా అబద్ధం చెప్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగితే ఇంకా రెస్పాన్స్ లేదు. సో ఎలాగైనా తన నుంచి అమౌంట్ రాబట్టాలని చెప్పేసి మా వారిది ఐడి కూడా తీసి పెట్టాను. చూడండి ఈ ఇన్స్టాగ్రామ్ ఈ ఐడి నుంచి మీకు మా వారు మెసేజ్ చేశారు. సో అప్పుడు మీకు స్కానర్ పెట్టిన వెంటనే మా అమౌంట్ అయితే వెళ్ళిపోయింది ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో. సో ఇంతవరకు మేము ఎవరికి స్కానర్ స్కానర్ అయితే పంపించలేదు, ఫస్ట్ టైం మీకే పంపించాము, మీ దగ్గరనే అమౌంట్ అయితే పోయింది. ఒకవేళ ఆ అమౌంట్ ఒకవేళ మీరు తీసుకోలేదు అనుకుంటే ఏ బ్యాంక్ లోన్స్ అయితే తన పేరు మీద లేవండి. లోన్స్ కానివ్వండి, ప్లస్ వచ్చేసి ఈఎంఐస్ ఏవైనా కూడా నా మొబైల్ నుంచే చేస్తాను నేను, మా వారి మొబైల్ నుంచి చెయ్యను. సో అలా ఎలా బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకుంటారు? ఒకవేళ బ్యాంక్ వాళ్ళు కట్ చేసుకున్నారు అనుకుంటే కనుక ఛార్జెస్ పడి ఏమైనా కట్ చేసుకున్నారు అనుకుంటే తన మొబైల్ నుంచి ఈఎంఐ ఐడి అసలు ఈఎంఐసే లేవు, ఎలా కట్ అయిపోతాయి అని చెప్పేసి నేను తనకు మెసేజ్ అలా కూడా పెట్టాను. అయితే ఇంక అప్పటి నుంచి రెస్పాన్స్ లేదు, నా ఐడి కూడా బ్లాక్ చేశారు. సో మా వారి ఐడి నా ఐడి ఇద్దరైతే Instagram లో బ్లాక్ చేశారు. సో ఇంకా వేరే నెంబర్స్తో చేయడం అయితే ఇంకా ఇబ్బంది లే, వేస్ట్ వదిలేద్దాంలే అనుకొని చెప్పేసి అయితే సైలెంట్ అయిపోయాను. బట్ ఇంకా తన పంపించిన స్క్రీన్ షాట్ని బట్టి నేను ఇంకా Instagram లో ఐడీస్ అయితే చెక్ చేశానండి. ఒక ఫోర్ ఫైవ్ ఐడీస్ అయితే ఉన్నాయి తనకి. సేమ్ అండి, ఇలా ఇలాంటి మెసేజెస్ పెడతారు, మోసం చేస్తారు, డబ్బులు అడుగుతారు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలి, మీకు అంత అమౌంట్ వస్తుంది ఇంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి రిజిస్ట్రేషన్ ఫీ కోసం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టించుకొని తర్వాత అమౌంట్ వస్తుందని చెప్పి అలా అయినా కట్టరు, లేకపోతే స్కానర్ అన్న పంపించుకొని స్కానర్లో మొత్తం అయితే అమౌంట్ తీసేసుకుంటారు. ఇంకా నేను ఒకటి నాకు హెల్ప్ఫుల్ అనుకున్నానండి. యాక్చువల్గా ఏంటంటే మనకి ఫస్ట్ రోజు శాలరీ వచ్చింది కదా, సో ఇంట్లో ఐటమ్స్ అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. సో అలా అయిపోయి అయితే అమౌంట్ తక్కువ అయిపోయి ఓన్లీ అకౌంట్లో టెన్ థౌసండ్ మాత్రమే ఉండింది. సో అందుకని టెన్ థౌసండ్ పోయింది. ఒకవేళ ఎక్కువ ఫిఫ్టీ వన్ ల్యాక్ అలా ఉంటే అంతా కూడా మిస్ అయిపోయేది. సో అందుకని చెప్పేసి ఇదొకటైతే హెల్ప్ అయితే జరిగిందండి. ఆ తర్వాత తనకు ఇన్స్టాలో ఉన్న ఆ ఫోర్ ఫైవ్ ఐడీస్లో ప్రతి ప్రతి వీడియోకైతే నేను మెసేజ్ చేశాను, ఇలా మోసం జరుగుతుంది, ట్రస్ట్ అసలు don't trust అండి, ఎవరు కామెంట్స్ అయితే చేయకండి, అన్బ్లాక్ చేసేయండి, లేకపోతే అన్ఫాలో చేసేయండి అని చెప్పాను. సో చూసిన వాళ్ళు ఎవరైనా చేసేసుకుంటే ఓకే, లేకపోతే మనకే ఇబ్బంది. బట్ ఏంటంటే ఇంకా తను ఇన్స్టాగ్రామ్ ఐడిలో యూట్యూబ్కి సంబంధించిన తన ఛానల్ పేరు కూడా పెట్టుకున్నాడు. సో యూట్యూబ్లోకి వచ్చి కూడా నేను తన ఛానల్ అయితే చెక్ చేసి యూట్యూబ్ ఛానల్ పేరు కూడా మీకు ఇక్కడ పెడతానండి, చూడండి. ఒకవేళ అది నిజం అయి ఉంటే కనుక మనకి నా అమౌంట్ అయితే మిస్ అవ్వదు కదా. సో ఇన్వెస్ట్మెంట్ లాగా ఇప్పుడు యూట్యూబ్లో అయితే తను చాలా హెల్ప్ చేసినట్టు ఒక టెన్ వీడియోసే ఉంటాయండి, Instagram లో అయినా యూట్యూబ్లో అయినా టెన్ వీడియోస్ ఉంటాయి అంతే. దాని కింద చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మెంబర్స్ అన్న ఆ హెల్ప్ కావాలి ఈ హెల్ప్ కావాలి అని చెప్పేసి. ఒకవేళ అది హర్ష సాయి వాళ్ళ టీమ్, ఆ అన్న వాళ్ళ టీం అయి ఉంటే కనుక మనకి ఇమీడియట్గా రెస్పాన్స్ అయితే వస్తుంది కదా. సో ఇలా మోసం అయితే చెయ్యరు కదా. సో అందరైతే కేర్ఫుల్గా ఉండండి. సో ఆ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ ప్లస్ మీకు ఇక్కడ యూట్యూబ్లో ఉన్న ఛానల్ నేమ్స్ కూడా పెడతాను నేను. ఈ వీటితో అయితే జాగ్రత్తగా ఉండండి. సో మేము ఎలాగో మోసపోయాము, ఇప్పుడు ఆ అమౌంట్ రావడం అయితే కష్టము. బట్ మీరైతే ఒక హెల్ప్ చేయాలండి తప్పకుండా. అందరూ ఏం చేయండి అని అంటే నేను పెట్టిన ఛానల్స్ వీ కింద మీరు ఓపెన్ చేసేసి వాళ్ళ వీడియోస్లో ప్రతి వీడియోకైతే మెసేజ్ చేసి చూడండి, మీకు కూడా హెల్ప్ చేస్తారో ఇలాగే అడుగుతారో తెలుస్తుంది. అంటే హెల్ప్ చేయండి బ్రదర్, ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నానని చెప్పండి. రిజిస్ట్రేషన్ ఫీ అని చెప్తారు, మోసం చేస్తారు. సో రిజిస్ట్రేషన్ ఫీ వాళ్ళు పే చేయమంటారా లేదా హెల్ప్ చేస్తారా ట్రూగా అని చెప్పేసి అయితే మీరు కూడా కనుక్కోండి. బట్ అమౌంట్ అయితే అస్సలు పే చేయొద్దండి. మన స్కానర్ కానివ్వండి, మన గూగుల్ పే, ఫోన్పే నంబరు, అసలు మన పర్సనల్ డీటెయిల్స్ ఏవి కూడా మనం చెప్పొద్దు. సో అలాగే చెప్పే మేము మోసపోయాము. మా వారు అసలు యాక్చువల్గా నాకంటే ఎక్కువగా ఆలోచిస్తారు ఇలాంటి విషయాలలో. బట్ ఏంటంటే ఆ టైం అలా ఉండిపోయింది, తనైతే మోసం చేసి అమౌంట్ అయితే తీసుకోవడం జరిగింది. సో అంతే అండి వ్లాగ్. నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పటికైతే ఇవి ఈ వదిలేసి టెన్షన్ అయితే ఇంకా చదువుకోవాలి. ఎగ్జామ్స్ అయితే చాలా దగ్గరగా ఉన్నాయి. ఇంకా ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇండియన్ హిస్టరీ అయితే చెప్తున్నాను కదా, సో దాంట్లో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే తప్పకుండా మీరైతే ఈ హెల్ప్ అయితే చేయండి అండి. బట్ ఏంటంటే తన స్కానర్ అయితే మా దగ్గర ఉంది, స్కానర్ పంపించాడు. ఈ స్కానర్కి ఫైవ్ హండ్రెడ్ పే చేయండి అని చెప్పేసి ఆ స్కానర్ ద్వారా మేము ఏమన్నా అమౌంట్ తీసుకోవచ్చా, అలా ఏదైనా ఛాన్స్ ఉంటే, అలాంటి టెక్నాలజీ ఏమైనా ఉంటే మాకు హెల్ప్ చేయండి. ఆ టెక్నాలజీ లేదనుకుంటే కనుక తన పేరు ట్యాగ్ చేసి ఇంకా నలుగురు అయితే మోసపోకుండా హెల్ప్ చేయండి. Thank you అండి. Thank you for watching the video. Bye bye.
మీకు వీలైతే ఇంకో హెల్ప్ చేయండి అండి. సో తను తెలుగులోనే చాట్ చేస్తున్నాడు కాబట్టి సో ఆంధ్ర ఆరు తెలంగాణ అయి ఉంటాడు. సో ఏమైనా ట్రాక్ చేసే అవకాశం ఉంటే హెల్ప్ అయితే చేయండి. Thank you for watching the video అండి. Bye bye.